రైల్వే కోడూరు అభివృద్ధికి మరో మెరుగైన అడుగు. మూడున్నర కోట్లతో కొత్త సబ్స్టేషన్ కు శంకుస్థాపన. చిట్వేలు మండలంలోని కందులువారిపల్లి గ్రామ పరిధిలో మూడు కోట్ల యాభై లక్షల వ్యయంతో నిర్మించనున్న నూతన సబ్స్టేషన్ కు గురువారం వైభవంగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో రైల్వే కోడూరు టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కుడా చైర్మన్ ముక్క రూపానంద రెడ్డి, ఆయన సతీమణి ముక్కా వరలక్ష్మి, రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఆర్ఆర్ శ్రీధర్, యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి పాల్గొని భూమి పూజ నిర్వహించారు. ప్రభుత్వ లక్ష్యం రైతు సంక్షేమేనని, గ్రామీణ ప్రాంతాలలో విద్యుత్ మౌలిక వసతుల కల్పనకు విశేష ప్రాధాన్యతనిస్తుందన్నారు. ఎమ్మెల్యే ఆర్ఆర్ శ్రీధర్ మాట్లాడుతూ రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నాం. విద్యుత్, రోడ్లు, త్రాగునీరు వంటి ప్రాధాన్యం రంగాల్లో నిరంతరం అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు.